మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో జరిగిన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న కుమారి అంగోత్ బిందు గౌరవ చైర్పర్సన్ ఈ సందర్భంగా జరిగిన గ్రామ సభలో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై ఏర్పాటు చేసిన కౌంటర్లలో దరఖాస్తులు అందజేయాలని తెలిపారు.
ప్రజాపాలన ద్వారా మరి మొన్నటి నుంచి అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై మీకున్నటువంటి సమస్యలు మరి ఏదున్నప్పటికీ కూడా అప్లికేషన్లో ఏ విధంగా అయితే ఉందో దాన్ని మరి నింపి అధికారులు ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి అక్కడ కౌంటర్లో ఎవరైతే ఉంటారో వారికి అందజేయాల్సిందిగా ప్రజల్ని కోరుకుంటూ, మరి అలాగే ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మరి తప్పకుండా మీ పట్లాన ఈ ప్రజాపాలన ఏదైతే ఉందో మరి అప్లికేషన్లు తీసుకుంటున్నారు, మరి తప్పకుండా ఆ ఇచ్చిన ఆ సంక్షేమ పథకాలు ఏదైతే ఉంటాయో ఆ వచ్చేంత వరకు కూడా ప్ర ప్రజల పట్ల మేము కొట్లాడతామని సందర్భంగా తెలియజేస్తూ, మరి నేను ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రజల దగ్గర నుంచి వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ని కూడా జాగ్రత్తగా మరి దాన్ని ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఏది కూడా నెగ్లెక్ట్ చేయకుండా మరి అధికారులు ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా తప్పకుండా ప్రతిదీ కూడా ప్రజలతో కలిసి మరి వారి యొక్క అప్లికేషన్లు తీసుకోవాల్సిందిగా, ఎక్కడ కూడా ఎలాంటి సమస్య లేకుండా అధికారులు చూసుకోవాల్సిందిగా వారిని కోరుకుంటూ, మరి ప్రాంతంలో ఉండే ప్రధానమైన సమస్యలు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మరి బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఈ ప్రాంతంలో అనేక సమస్యల్ని పరిష్కరించాం. ఏదైతే పోరు పట్టాలు కావచ్చు, లేదా మరి రహదారులకు సంబంధించి కావచ్చు, ఇతర సమస్యలు ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించడంలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేశాం. మరి రేపు కూడా తప్పకుండా ఈ అప్లికేషన్లు తీసుకున్న తర్వాత ఆ ఫలాలు అందించే వరకు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా కొట్లాడతామని సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు కూడా అధైర్యపడకుండా అందరూ కూడా దరఖాస్తులు మరి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.